Good afternoon all of you. Welcome to Anjan T V one News.
ముఖ్యమంత్రి సహాయనిధి పంతొమ్మిది లక్షల చెక్కులను పంపిణీ చేసి మడకశిర నియోజకవర్గంలో వంద ట్రాన్స్ఫార్మర్లు రైతులకు అందజేసిన యమ్మెల్యే యమ్మెస్ రాజు, మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం Madakasira R and B guest house నందు పదహారు మంది లబ్ధిదారులకు పంతొమ్మిది లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను యమ్మెల్యే యమ్మెస్ రాజు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి అందజేయడం జరిగింది. అనంతరం మడకశిర నియోజకవర్గంలో వంద ట్రాన్స్ఫార్మర్లు రైతులకు యమ్మెల్యే యమ్మెస్ రాజు, మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, మండల కన్వీనర్లు లక్ష్మీనారాయణ, దాసిరెడ్డి, మద్దనకుంటప్ప, కుమారస్వామి, ప్రధాన కార్యదర్శులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు, పార్టీ కార్యకర్తలు, విద్యుత్ శాఖ అధికారులు, ఐదు మండలాల కన్వీనర్లు, సర్పంచులు, కౌన్సిలర్లు, నాయకులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారి నాయకత్వం, గుండుమల తిప్పేస్వామి గారి నాయకత్వం, గుండుమల తిప్పేస్వామి గారి నాయకత్వం.
ఇబ్బంది పడడం, ఏ మండలానికి పోయినా రైతులు ట్రాన్స్ఫార్మర్ల కోసం వచ్చి అడగడం, ఇవన్నీ జరుగుతున్నటువంటి తరుణంలో అధికారులతో మాట్లాడి మొదటి విడతగా ఒక వంద ట్రాన్స్ఫార్మర్లు తెప్పించడం జరిగింది. ఇంకొక పది రోజుల లోపల ఒక రెండు వందల ట్రాన్స్ఫార్మర్లు వస్తాయి. కాబట్టి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా సీనియారిటీ ప్రకారం అందరికీ ట్రాన్స్ఫార్మర్లు అందజేస్తాం. రైతులు ఇబ్బంది పడకుండా, అదేవిధంగా విద్యుత్ శాఖ అధికారులు కూడా రైతులతో సమన్వయంతో పనిచేయాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ట్రాన్స్ఫార్మర్ల కోసము, సర్వీసుల కోసము అధికారులకి, ఇప్పుడు మన దగ్గర ఉన్న అధికారులందరూ నిజాయితీ పరులు, ఎవరు డబ్బులు తీసుకోరు. మీరు కూడా మాకు ముందు కావాలని చెప్పేసి అలవాటు చేయొద్దండి. రైతులు మీకు వచ్చే ట్రాన్స్ఫార్మర్ మీకు వస్తుంది, మీకు వచ్చే సర్వీస్ మీకు వస్తుంది. అధికారులు నిజాయితీగా ఉన్నా మీరు మాకు వాళ్ళకంటే ముందు మాకు కావాలని చెప్పేసి అలవాటు చేయొద్దండి. అధికారులు కూడా రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా పనిచేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనకు కావాల్సినటువంటి సర్వీసులు తర్వాత ఐదు వందల యాభై ట్రాన్స్ఫార్మర్లు అవసరం ఉండే, ఇప్పుడు వంద వచ్చినాయి. ఇంకొక రెండు వందలు వారం పది రోజుల లోపల మళ్ళీ ఉన్నతాధికారులతో ఉండి అధికారులు మేము మీకు అండగా ఉండి మీకు ట్రాన్స్ఫార్మర్స్ వచ్చే విధంగా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ, రైతు సంక్షేమం, రైతు అభివృద్ధి ప్రభుత్వం యొక్క లక్ష్యం, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ విద్యుత్ యొక్క దీన్ని తగ్గించడానికి సోలార్ వ్యవస్థని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చి విద్యుత్, నాణ్యమైన విద్యుత్తుని, అదేవిధంగా కోతలు లేకుండా డబ్బులు కూడా కరెంటు బిల్లులు ఇట్లా ప్రజలు కానీ రైతులు కానీ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో సోలార్ వ్యవస్థని రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తున్నటువంటి తరుణంలో కర్నూలులో మెగా ప్రాజెక్టుని చూడడం జరిగింది, ప్రాజెక్టుని ప్రారంభించడం కూడా జరిగింది. అదేవిధంగా మడకశిర నియోజకవర్గంలో కూడా దాదాపు పన్నెండు వేల ఎకరాల్లో సోలార్ ప్రాజెక్ట్ వస్తా ఉంది. రైతులు, ప్రజలు ఆ వ్యవస్థని ఉపయోగించుకోవాలి.